సత్య ప్రమాణం, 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 లక్ష్మీ గణపతికి సత్య ప్రమాణం, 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 లక్ష్మీ గణపతికి, లక్ష్మీ గణపతికి సత్య ప్రమాణం, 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 లక్ష్మీ గణపతికి.
జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో జై బోలో గణేష్ మహారాజ్ की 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 జై బోలో గణేష్ మహారాజ్.
ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం.
గణేష్ మహారాజ్ की జై బోలో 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 జై బోలో గణేష్ మహారాజ్ की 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 జై బోలో గణేష్.
లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్ళి కోరిక ఏదైనా ఉంటే స్నానాలు చేయాలి, ముట్టుకోకుండా లోపలికి.
మీరు పక్కకుండండి, ఎందుకు ఫోటో తీసుకోండి.
సత్యప్రమాణం నిలిచిన రోజు మేము అంటాం.
నిమిష ప్రమాణం నిలిచిన రోజు, సత్య ప్రమాణం నిలిచిన రోజు.
కామదేవాః భద్రమస్సే
సంతాన సౌభాగ్య లక్ష్మీ గణపతి
శీఘ్రమే వంశాభివృద్ధ్యర్థం లక్ష్మీ గణపతి దేవతా దివ్యానుగ్రహ ప్రసాద లక్ష్మీ దేవతా దివ్యానుగ్రహ ప్రసాద శీఘ్రమే సుపుత్రా ప్రాప్త్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయావృద్ధ్యర్థేన గం గణపతయే నమః.
సుపుత్ర ప్రాప్త్యర్థం
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్థపయామి, స్నానం సమర్పయామి, వస్త్రార్థం దూర్వయుగ్మైః పూజయామి, యజ్ఞోపవీతార్థం దూర్వయుగ్మైః పూజయామి. ఓం సుముఖాయ ఓం ఓం హే దేవస్వత్యే నమః, రుద్రస్య దేవస్వత్యే నమః, రుద్రస్య దేవస్వత్యే నమః, హేమస్య దేవస్వత్యే నమః, గణక్రీడాయ నమః, గణనాథాయ నమః, ఏకదంష్టాయ నమః, గజవక్త్రాయ నమః, చతుర్భుజాయ నమః, లాస్యప్రియాయ నమః, లడ్డుకప్రియాయ నమః, చతుర్లక్ష జపప్రియతే నమః, చతురాత్మే నమః, సృష్టికర్తే నమః, దేవాయ నమః, అనేకాజితాయ నమః, శివాయ నమః, శుద్ధాయ నమః, పార్థాయ నమః, భార్గప్రియాయ శాంతాయ నమః, బ్రహ్మచారిణే నమః, ద్వైమాత్రే నమః, మనుస్తుత్యా
పూర్వరూపం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణపతిః గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చ హస్తం పాశమంకుశధారిణం అభయం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషికధ్వజం
జగత్కారణం
ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం.
కనవికిరణాయ నమః. దోర్వయుగ్మైః పూజయామి.
ఓం సుముఖాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం కపిలాయ నమః ఓం గజకర్ణకాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం వికటాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం ధూమకేతవే నమః ఓం బాలచంద్రాయ నమః ఓం గజాననాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం శూర్పకర్ణాయ నమః ఓం గోపదీపానంద
తాత దీపం దర్శయామి. సమస్త సన్మంగళాని భవంతు. నిత్యమంగళాని భవంతు. బోలో గణేష్ మహారాజ్ కి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. గణపతి బప్పా. లక్ష్మీ గణపతి స్వామినే నమో నటాయ ప్రసైహ సాహినే నమో భజన్ వై సమనాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ కామేశ్వరో వై శ్రవణో దధాతు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్య.
కొండ ఏది అంటే కొండ దేనికన్నా సమర్థుడు. మన సెల్లకి మనం ఆడితే
సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం.
సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, ప్రమాణం. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం, సత్య ప్రమాణం.
నేను తెస్తాను. అదే ఇద్దరం తెస్తాం. అంటే గమ్మున ఒకటి పోయినా ఒకటి ఉంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. సత్య ప్రమాణం, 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 సత్య ప్రమాణం. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
ప్రమాణం, సత్య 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 ప్రమాణం.
నమస్కారం. ఇవాళ జూన్ నాలుగవ తేదీ, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన ఈ రాష్ట్రంలో సైకో పీడ విరగడైన రోజు. ఏదైతే సైకో పరిపాలన అటు అమరావతిలో ఇటు anaparthi లో సైకోలు పరిపాలించిన నేపథ్యంలో ప్రజలందరూ ఏహేయించుకుని ఇటువంటి పరిపాలన మాకొద్దు, ఒక సుపరిపాలన కావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఒక పక్క సంక్షేమం వృద్ధి చెందాలనే ఒక ఆకాంక్షతో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని లెవెన్ మోహన్ రెడ్డి గారిని చేర్చిన రోజు అది.
మరి ఈరోజు YSRCP నాయకులు వెన్నుపోటు దినంగా పరిగణించి వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. అసలు వెన్నుపోటు దినం అంటే ప్రజలు వీరిని వెన్నుపోటు పొడిచారనా దాని అర్థం. ప్రజలు తమ యొక్క తీర్పునిచ్చారు. Why not one seventy five అనే ఒక స్థాయి నుంచి జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకు దిగజార్చిన ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని. ఆ పరాజయాన్ని తట్టుకోలేక, అది జీర్ణించుకోలేక ఈవేళ ప్రజలపైనే నెపం పెట్టే విధంగా వెన్నుపోటు దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారంటే చాలా సిగ్గుచేటైన విషయం. ఇటు వెన్నుపోటుకైనా, గొడ్డలి పోటుకైనా, పన్నుపోటుకైనా అన్నిటికీ పేటెంట్ హక్కుదారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ప్రజల్ని ఇవాళ వెన్నుపోటు అని మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. ముఖ్యంగా ఇవాళ ANAPARTHI నియోజకవర్గంలో డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒక చారిత్రాత్మకమైన రోజు. ఆ రోజు అప్పటి శాసనసభ్యులు డాక్టర్ sathi suryanarayana reddy గారు, ఆదిలక్ష్మి దంపతులు, నేను నా భార్య కలిసి ఇక్కడ బిక్కవోలులో ప్రసిద్ధ లక్ష్మీ గణపతి ఆలయంలో సత్యప్రమాణం చేసిన రోజు. స్వయంగా మరి వారిద్దరూ పుణ్య దంపతులు, వారిద్దరూ సాక్షాత్తు వారిని వారి దైవాంశ సంభూతులుగా పరిగణించుకుంటూ ఉంటారు. పాద పూజలు ఇటువంటి కార్యక్రమాలతో కలియుగ స్వామీజీలుగా వాళ్ళు అవతారం ఎత్తుతూ ఉంటారు. వారి మాటకి ఎంత విలువ ఉందో ఆ రోజు పదాల్లో అర్థమైంది. ఆ రోజు వారి భార్యాభర్తలు, ఆ పుణ్య దంపతులు ఇద్దరూ కోరుకున్నారు, మేము చెప్పే విషయాలు తప్పు అయితే లక్ష్మీ గణపతి మమ్మల్ని శిక్షిస్తాడు, లేదు రామకృష్ణారెడ్డిని శిక్షిస్తాడు అని వారిద్దరూ కూడా విడివిడిగా స్వయంగా ఆ రోజు లక్ష్మీ గణపతి సాక్షిగా వారిద్దరూ ప్రమాణం చేయడం జరిగింది. ఆ లక్ష్మీ గణపతి మరి ఏమి వాస్తవాలు గ్రహించాడో, ఏమి నిజాలు గ్రహించాడో ఆయనకే తెలియాలి, ఆ కోరుకున్న పుణ్య దంపతులకు తెలియాలి. అది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీన వారు తన నిర్ణయాన్ని ప్రకటించారు లక్ష్మీ గణపతి. ఆ నిర్ణయం ప్రకటించిన నేపథ్యంలో ఎప్పుడూ కూడా ANAPARTHI నియోజకవర్గంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత రాని మెజారిటీని రప్పించి లక్ష్మీ గణపతి ఈ ANAPARTHI ప్రజానీకం యొక్క ఆకాంక్షలను నెరవేర్చిన నేపథ్యంలో ఆ స్వామికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఆనాడు కోరిక కోరుకుని మమ్మల్ని విజయతీరం వైపు నడిపించిన ఆ పుణ్య దంపతులకి కృతజ్ఞతలు తెలియజేయాలనే ఆ ఒక ఆలోచనతో, సత్సంకల్పంతో ఈరోజు ఈ లక్ష్మీ గణపతి ఆలయానికి ఉదయాన్నే మా కుటుంబ సభ్యులు, మూడు పార్టీల కూటమి కుటుంబ సభ్యులు అందరం కలిసి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరొక్క మారు ఆ వీడియోలు చూస్తూ ఉంటే ఆ పుణ్య దంపతులిద్దరికీ మాటకి ఇంత పవర్ ఉందా అనేది అర్థమవుతా ఉందనేది ఒక్కసారి వారికి మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుని సాక్షిగా సుపరిపాలన అందిస్తామని మరొక్క మారు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ అందరికీ సెలవు.